ఒక కుటుంబం మీద రెండు లక్షలు ఇచ్చిండ్రు మాకు. ఒక కుటుంబం మీద, ఒక కుటుంబంలో ముగ్గురు ఉన్నారు అనుకో, ఒకరు యాభై వేలు తీసుకున్నారు, ఒకరు అరవై వేలు, ఒక డెబ్బై వేలు, అట్లా అంతా కలిపి కుటుంబం మీద రెండు లక్షలు.
ఓకే, అందరిది.
సో ఇప్పుడు ఎవరైతే కొంతమంది పడలేదో దానికి కారణాలు ఏంటంటే, మీరు మీ ఆధార్ ఉండదు కదండి, ఆధార్, ఆ ఆధారు నెంబరు పేరు ఒక రకంగా ఉంది, బ్యాంకులో పోతే ఒక రకంగా ఉంది. అంటే బుచ్చయ్య ఉందనుకో, ఆ బుచ్చయ్య బుచ్చమ్మ అని పట్టం కానీ, ఇంటి పేరు తప్పు పట్టం కానీ అట్లా. తర్వాత మీ సెల్ నెంబర్లు కూడా కొన్ని తప్పు ఇచ్చిన వాళ్ళు కానీ అట్లాంటివి ఆగినాయి. తర్వాత అకౌంట్ నెంబర్ కొంతమందికి పనిచేస్తలేదు, అట్లాంటి వాళ్ళు ఆగినాయి. కొన్ని కుటుంబ నిర్ధారణ జరగలేదు, కొంతమంది భూములు అమ్ముకున్న కేసులు, ఇట్లాంటి వాళ్ళకి మాత్రం ఆగినాయి. అది కూడా రూపాయలకు అరపైస అంతే ఆగినాయి, అందరికీ పడ్డాయి డబ్బులు. సో మీరు ఎవరన్నా ఉంటే కూడా మీరు సారుకు సమస్య చెప్పంటే ఆ లిస్టు రాసేసుకున్నారు, మూడు మాకు పంపిస్తారు. నేను ఇప్పుడు జిల్లా అధికారి, నేను వ్యవసాయ అధికారి జిల్లా స్థాయిలో, నా పేరు విజయచంద్ర. మీ ఎట్లాంటి సమస్యలు ఉన్నా వ్యవసాయానికి సంబంధించి మీ సార్ ఇక్కడ చూసుకుంటారు. ఏమన్నా నాకు ఇబ్బందులు వస్తే నాకు ఫోన్ చేస్తారు. బ్యాంకులో డబ్బులు ఇచ్చే దగ్గర కానీ ఇంకెక్కడన్నా ఇబ్బందులు ఉంటే నాకు కాల్ చేస్తారు. మేము మేనేజర్తో మాట్లాడి అంతా కూడా సెట్ చేస్తాం. అది రైట్. అందరికి నమస్తే మేడం.
పెద్ద పెద్దగా ఉంటాయి సార్.
ఇట్లాంటి జొన్నలు మనం కొనుక్కొని తినాలి, బజార్లో కాదు, బజార్లు అన్నీ మందు కొట్టి ఉంటాయి కదా. Next background Background నీళ్ళు రావాలండి.
Okay sir.